Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో A P P S C, T G P S C, group one, group two ఇతర ఏ పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నా కూడా Indian economy, A P economy, Telangana economy వందకు వంద శాతం each and every point line to line ఎకానమీని syllabus పూర్తి చేయడంలో భాగంగా మనం ఎకానమీ కోర్సును మన యాప్లో ప్రారంభించి ఉన్నాము. మీరు ఒకసారి చూడండి మన యాప్. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో తక్కువ అమౌంట్ ఉంటుందని చెప్పి ఎకానమీ క్లాసెస్కి అమౌంట్ వేస్ట్ వేస్ట్ చేసుకోవద్దండి, ఓకేనా? ఇప్పటి వరకు మన యాప్లో డైలీ క్లాసెస్ జరుగుతున్నాయి. జాతీయ ఆదాయము, ద్రవ్యము, ద్రవ్యోల్బణం, బ్యాంకింగ్, ప్రభుత్వ విత్తము, విత్త మార్కెట్లు ఇవన్నీ అయిపోయాయి. కాన్సెప్ట్ ఓరియంటెడ్ అన్నీ అయిపోయినాయి. మీరు ఒకసారి చూడండి. దాంట్లో మీకేమైనా కానీ ఈ టాపిక్ వదిలేసాము అంటే నాకు ఒకసారి చెప్పండి. ఆ విధంగా అంత ట్రస్ట్గా నేను అప్లోడ్ చేస్తున్నాను. వందకు వంద శాతం మీకు ఆన్లైన్ క్లాస్ పూర్తి పూర్తి చేస్తాను. దయచేసి మళ్ళీ చెప్తున్నా, బయట వేరే యాప్లో ఎకానమీ కోసం అమౌంట్ పెట్టద్దు, ఓకేనా? నన్ను నమ్మండి, ఖచ్చితంగా మీకు ఎకానమీ సిలబస్ పూర్తి చేస్తూ వస్తున్నాను. రానున్నటువంటి కాలంలో ప్రూఫ్తో సార్ మీకు నిరూపిస్తాను. దాంతోపాటు ఇయర్లీ జీకే కరెంట్ అఫైర్స్ మన యాప్లో ఉంది, చూసుకోవచ్చు. మన యాప్ పేరు వచ్చి Economy Venkatesh sir app. Economy Venkatesh sir app play స్టోర్కి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి మీరు కాల్ చేయండి ఏదైనా డౌట్ ఉంటే, ఓకేనా? రైట్. ఇప్పుడు ఇండియన్ ఎకానమీలో మీరు ఏ కాంపిటేటివ్ ఫీల్డ్ అని రాయండి, ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. అలాంటి ఒక topic fifteenth finance commission, sixteenth finance commission అంటే ఫినాన్స్ కమిషన్ సంబంధించినటువంటి కొద్దిగా మ్యాటర్ ఇక్కడ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూద్దాం, ఓకేనా? రైట్. ఇప్పుడు మన భారతదేశంలో ప్రస్తుతం మన భారతదేశంలో మీరు కనుక ఇక్కడ చూసినట్లయితే ఇప్పటి వరకు మన భారతదేశంలో పదహారు ఆర్థిక సంఘాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎన్ని ఏర్పాటు చేస్తున్నారు? పదహారు ఆర్థిక సంఘాలను మన భారతదేశంలో ఏర్పాటు చేస్తున్నారు. ఆర్థిక సంఘం అన్నా, విత్త సంఘం అన్నా, ఫినాన్స్ కమిషన్ అన్నా అంతా ఒకటే, రైట్. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఏర్పాటు చేయబడింది మనకి సిక్స్టీన్త్ ఫినాన్స్ కమిషన్. ఆర్థిక సంఘం ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏమిటి? అసలు ఆర్థిక సంఘం మన భారతదేశం ఎందుకు ఏర్పాటు చేశారు? అసలు ఆలోచన భారతదేశ ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది అని మనం ఒకసారి పరిశీలిస్తే మనం ఒకసారి పరిశీలిస్తే ఒకప్పుడు మన భారతదేశంలో పన్నులు అనేవి ఆ రాష్ట్రాలకు బదిలీ అయ్యేవి కాదు. అంటే అధికంగా పన్నులు వసూలయ్యేటటువంటి విభాగం కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది, తక్కువగా పన్ను రాబడి వచ్చేటటువంటి రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఉన్నది. అంటే ఎక్కువ రాబడి ఇచ్చేటువంటి పన్నులు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉండగా తక్కువ రాబడి ఇచ్చేటటువంటి పన్నులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఉన్నాయి. అయితే సామాజిక అభివృద్ధి కోసం ఎక్కువగా వ్యయం చేయాల్సింది వచ్చి రాష్ట్ర ప్రభుత్వాలే కాబట్టి అప్పుడు ఎక్కువగా వ్యయం చేయడానికి అమౌంట్ కూడా అవసరం కాబట్టి దీంతో రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చాలా ఇబ్బందికరంగా ఎదుర్కొనేది. ఓకేనా? కాబట్టి ఎక్కువ రాబడి ఇచ్చేటటువంటి కేంద్రం పైన ఆధారపడాల్సి వచ్చింది. తర్వాత ఎప్పుడైతే ఎక్కువ రాబడిని కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టుకొని తక్కువ రాబడిని ఇచ్చేటటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చేసాయో రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక అభివృద్ధిపై చేసే వ్యయం ఎక్కువ అవడం వలన దాంతో ఇబ్బంది ఎదుర్కొన్నాయి. అంటే అమౌంట్ లేక ఇబ్బంది ఎదుర్కొన్నాయి. దీంతో కొంతమంది ఆర్థికవేత్తలు ఏం చేస్తారంటే ఎక్కువ రాబడిని ఇచ్చేటువంటి పన్నులు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి కదా, వాటిలో కొంత భాగం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వండి, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు మరింత సామాజిక అభివృద్ధిపై ఖర్చు చేసి దేశ రాష్ట్ర ప్రజలకు మరింత సేవను అందించిన అవసరం అవుతుంది అని చెప్పి కొంతమంది ఆర్థికవేత్తలు సూచిస్తే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మొట్టమొదటిసారిగా ఫినాన్స్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఓకేనా? నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మొట్టమొదటిసారిగా ఫినాన్స్ కమిషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. రెండు వేల ఇరవై మూడు వరకు మన భారతదేశంలో పదహారు ఫినాన్స్ కమిషన్లు ఏర్పాటు చేయబడ్డాయి. అయితే భారత రాజ్యాంగంలోని అధికరణ టూ ఎయిటీ అధికరణ టూ ఎయిటీ ప్రకారం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ లేదా ముందే కానీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ ముందే కానీ రాష్ట్రపతి ఆర్థిక సంఘాన్ని ప్రతి ఐదు సంవత్సరాల కాలానికి ఏర్పాటు చేస్తారు. ఎవరు ఏర్పాటు చేస్తారు? రాష్ట్రపతి ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు, గుర్తించుకోండి. అయితే ప్రస్తుతం మన భారతదేశంలో పదహారవ ఆర్థిక సంఘం వస్తుంది, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది. నేడు అనగా ప్రస్తుతం ఈ రోజు పదహైదవ ఆర్థిక సంఘ సిఫారసులు మన భారతదేశంలో అమలు అవుతున్నాయి. ఓకేనా? నెక్స్ట్ అదే విధంగా ఒకటవ ఒకటవ ఆర్థిక సంఘం నుండి పదవ ఆర్థిక సంఘం వరకు పదవ ఆర్థిక సంఘం వరకు కూడా మన భారతదేశంలో ఆదాయపు పన్ను, కార్పొరేషన్ పన్ను, కస్టమ్స్ డ్యూటీ, ఎక్సైజ్ సుంకం ఇలా ఒక్కొక్క పన్నులో కొంత భాగాన్ని రాష్ట్రాలకు ఇచ్చేవారు. ఓకేనా? అంటే ఆదాయ పన్నులో కొంత భాగం రాష్ట్రాలకు ఇచ్చేవారు, కార్పొరేషన్ పన్నులో కొంత భాగం రాష్ట్రాలకు ఇచ్చేవారు, ఎక్సైజ్ సుంకంలో కొంత భాగం రాష్ట్రాలకు ఇచ్చేవారు, కస్టమ్ డ్యూటీలో కొంత భాగం రాష్ట్రాలకు ఇచ్చేవారు. అంటే పదవ ఆర్థిక సంఘం వరకు కూడా మన భారతదేశంలో విడివిడిగా మాత్రమే రాష్ట్రాలకు పన్నులు కేటాయించేవాళ్ళు. కానీ కానీ పదకొండవ ఆర్థిక సంఘం నుంచి పదకొండవ ఆర్థిక సంఘం నుండి విడివిడిగా కాకుండా పదకొండవ ఆర్థిక సంఘం నుండి విడివిడిగా కాకుండా కేంద్రానికి వచ్చినటువంటి మొత్తం పన్నులో కొంత భాగం రాష్ట్రాలకు బదిలీ చేయడం అనేది అమలులోకి వచ్చింది. అంటే రెండు వేల సంవత్సరంలో రెండు వేల సంవత్సరంలో ఎనభైవ రాజ్యాంగ సవరణ అనే దాన్ని తీసుకొచ్చి ఈ ఎనభైవ రాజ్యాంగ ప్ర సవరణ ప్రకారం మొత్తం పన్నుల్లో కొంత వాటా రాష్ట్రాలకు ఇవ్వడం అనేది ప్రారంభించడం జరిగింది. ఓకేనా, రైట్. ఇప్పుడు పదకొండవ ఆర్థిక సంఘం ప్రకారం twenty nine point five percent కేంద్ర కేంద్రంకి వచ్చినటువంటి మొత్తం పన్నుల్లో twenty nine point five percent పన్నులు రాష్ట్రాలకు ఇస్తారు. నెక్స్ట్ అదేవిధంగా పన్నెండవ ఆర్థిక సంఘం సిఫారసుల మేరకు థర్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పన్నులు రాష్ట్రాలకు బదిలీ అవుతాయి. అదేవిధంగా పదమూడు చూసుకున్నట్లయితే దీన్ని థర్టీ టూ టూ పర్సెంట్కి పెంచారు. పద్నాలుగవ ఆర్థిక సంఘం దీన్ని ఫార్టీ టూ పర్సెంట్కి పెంచింది. పదహైదవ ఆర్థిక సంఘం వచ్చి దీన్ని ఫార్టీ వన్ పర్సెంట్కి తగ్గించింది. అంటే వాటి వన్ సారీ పద్నాలుగవ ఆర్థిక సంఘానికి పదహైదవ ఆర్థిక సంఘానికి మధ్య తేడా వన్ పర్సెంట్ తేడా ఉంది. కారణం ఏంటంటే ఈ వన్ పర్సెంట్ నిధులు పదహైదవ ఆర్థిక సంఘం ఎందుకు తగ్గించిందంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైనటువంటి లేదా రెండు వేల పంతొమ్మిదిలో పునర్వ్యవస్థీకరించబడినటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ చట్టంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్ర స్వయం ప్రతిపత్తిని రద్దు చేసి ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలకు ఏర్పాటు చేశారు. ఒకటి జమ్మూ అండ్ కాశ్మీర్, రెండు లడఖ్. ఈ కేంద్రపాలిత ప్రాంతం కోసం నలభై రెండు శాతం నుంచి ఒక శాతం కట్ చేసి నలభై ఒక్క శాతమే రాష్ట్రానికి ఇవ్వండి అని సిఫారసు చేసింది. అనగా నేడు పదహైదవ ఆర్థిక సంఘం సిఫారసుల మేరకు కేంద్రానికి వచ్చిన మొత్తం పన్నుల్లో నలభై ఒక్క శాతం పన్నులు రాష్ట్రాలకి బదిలీ అవుతున్నాయి. ఆర్థిక సంఘం యొక్క పని ఏంటంటే కేంద్రం వసూలు చేసిన మొత్తం పన్నుల్లో కొంత శాతం రాష్ట్రాలకి ఎంత శాతం ఇవ్వాలి, ఎంత మేరకు ఇవ్వాలి, దేని ప్రాతిపదికన తీసుకొని రాష్ట్రాలకి మొత్తం పన్నుల కొంత వాటా కేంద్ర ప్రభుత్వం కేటాయించాలి అనే దానిపైన వివరణ వివరణాత్మకమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి ఆర్థిక సంఘం సంఘమే విత్త సంఘం, ఫినాన్స్ కమిషన్. కాబట్టి మన భారతదేశంలో విత్త సంఘం అనేది కేవలం it is one of the advisory body, ఇది ఒక కేవలం సలహా సంస్థ మాత్రమే. And also it is one of the constitutional body, ఇది ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. కారణం ఏంటంటే భారత రాజ్యాంగంలో అధికరణ టూ ఎయిటీ ప్రకారం మన భారతదేశంలో ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి it is one of the constitutional body. ఓకేనా, రైట్. నెక్స్ట్ అదే విధంగా మన భారతదేశంలో పదహైదవ ఆర్థిక సంఘం మనం ఒకసారి పరిశీలిస్తే పదహైదవ ఆర్థిక సంఘం మనం ఒకసారి పరిశీలిస్తే పదహైదవ ఆర్థిక సంఘం పదవీ కాలం సాధారణంగా రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్య ఉండాలి సాధారణంగా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ అండ్ కాశ్మీర్ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టం కారణంగా పదహైదవ ఆర్థిక సంఘం పూర్తి నివేదికని రాష్ట్రపతికి సమర్పించలేకపోయింది కాబట్టి సమర్పించలేకపోయింది కాబట్టి రెండు వేల ఇరవై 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 ఒక సంవత్సరానికి ఈ తాత్కాలిక నివేదికను లేదా తుది నివేదికను లేదా మధ్యంతర నివేదికను ఒక సంవత్సరానికి గాను రాష్ట్రపతికి సమర్పించింది. ఓకేనా? ఆర్థిక సంఘం నివేదికని రాష్ట్రపతికి సమర్పిస్తే రాష్ట్రపతి తీసుకుపోయి ఆర్థిక సంఘానికి ఆర్థిక మంత్రికి ఇస్తే ఆర్థిక మంత్రి తీసుకెళ్లి పార్లమెంటు ముందుంచుతారు. పార్లమెంటు ముందుంచితే ఆ యొక్క నివేదికని పార్లమెంట్ చర్చించి మార్పులు చేర్పులు చేసి తర్వాత దాన్ని ఆ పార్లమెంట్ ఆమోదిస్తే తర్వాత ఆర్థిక సంస్థ నుంచి అది అమలుకి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్య దీని యొక్క పదవీ కాలం. జమ్మూ అండ్ కాశ్మీర్ చట్టం ఎప్పుడైతే వచ్చిందో దాన్ని ఆ పూర్తి నివేదిక ప్రవేశపెట్టలేదు కాబోయింది కాబట్టి ట్వంటీ ట్వంటీ వన్ మధ్య మధ్యంతర నివేదికను ఇచ్చింది మధ్యంతర నివేదికను ఇచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరుకు మధ్య ఐదు సంవత్సరాల కాలానికి గాను పదహైదవ ఆర్థిక సంఘం పూర్తి నివేదిక ఇచ్చింది. అయితే మన భారతదేశంలో పదహైదవ ఆర్థిక సంఘం ఆరు సంవత్సరాలు నడిచిందన్నమాట. ఓకేనా? ఆరు సంవత్సరాలు నడిచిందనమాట. దీనికి చైర్మన్ గా ఎవరున్నారనేసి అంటే ఎన్కే సింగ్ ఎన్కే సింగ్ నందా కిషోర్ సింగ్ గుర్తించుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ పదహైదవ ఆర్థిక సంఘం పదహైదవ ఆర్థిక సంఘం పదవీ కాలం మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ మో సారీ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ముప్పై ఒకటో తారీఖు వరకు దీని యొక్క పదవీ కాలం. నెక్స్ట్ అదే విధంగా పదహారవ ఆర్థిక సంఘం వచ్చి పదహారవ ఆర్థిక సంఘం వచ్చి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు ఐదు సంవత్సరాల కాలానికి గాను పనిచేస్తుంది. ఓకేనా? రైట్. అంటే అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ముప్పై ఒకటి మార్చ్ ముప్పై ఒకటి వరకు కూడా ఈ పదహారవ ఆర్థిక సంఘం అనేది మన భారతదేశంలో కొనసాగుతుంది. రైట్. ఓకేనా? ఇది మన భారతదేశంలో పదహైదవ ఆర్థిక సంఘం సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. అయితే పదహైదవ ఆర్థిక సంఘం సారీ పద్నాలుగవ ఆర్థిక సంఘం నైన్టీన్ సెవెంటీ వన్ జనాభా లెక్కల్లోకి తీసుకుంటే పరిగణలోకి తీసుకుంటే పదహైదవ ఆర్థిక సంఘం వచ్చి రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకున్నది. అదేవిధంగా దీంతో పాటు టోటల్ ఫర్టిలిటీ రేట్ కూడా పరిగణలోకి తీసుకున్నది. అంటే ఒక స్త్రీ పునరుత్పాదక వయస్సులో ఎంత మందికి పిల్లలకు జన్మని ఇవ్వగలదో తెలియచేసేదే టోటల్ ఫర్టిలిటీ రేట్. ఒక స్త్రీ ఎంత మందికి జన్మని ఇవ్వగలదో తెలియచేసేదే టోటల్ ఫర్టిలిటీ రేట్. అంటే పదహైదవ ఆర్థిక సంఘం కేంద్రానికి వచ్చినటువంటి మొత్తం పనుల్లో కొంత వాటా కేటాయించేటప్పుడు దేని ప్రాతిపదిక తీసుకున్నదంటే జనాభాను ప్రాతిపదిక తీసుకున్నది, జనాభా సామర్థ్యాన్ని ప్రాతిపదిక తీసుకున్నది, ఆదాయ అంతరాన్ని ప్రాతిపదిక తీసుకున్నది, అదేవిధంగా పన్ను ప్రయత్నాన్ని అదే ప్రామాణికంగా తీసుకునేది. ఇవన్నీ ఇలా వీటన్నిటిని టోటల్ ఫర్టిలిటీ ప్రామాణికంగా తీసుకునేది, రెండు వేల పదకొండు జనాభా లెక్క ప్రామాణికంగా తీసుకుని కేంద్రానికి రాష్ట్రానికి పన్నులు బదిలీ చేసే అధికారం సిఫారసు చేసింది. ఓకేనా? ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ ఒక టాపిక్ మీకు ఇక్కడ పదహారవ ఆర్థిక సంఘం. ప్రస్తుతం మన భారతదేశం నడుస్తున్నటువంటి ఆర్థిక సంఘం పదహైదు కావచ్చు. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదహారవ ఆర్థిక సంఘం అమల్లోకి వస్తుంది. ఒకసారి చూద్దాం. పదహారవ ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఒకటి కాలం మధ్య పనిచేస్తుందని చెప్పాను. రైట్. పదహారవ ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు ఏర్పాటైంది. చాలా చాలా ఇంపార్టెంట్. కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. ఓకేనా? నీతి ఆయోగ్ మాజీ వైస్ చైర్మన్ అరవింద్ పనగారియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కాబట్టి దీనికి చైర్మన్ అరవింద్ పనగారియా, నీతి ఆయోగ్ వా మాజీ వైస్ చైర్మన్. దీంట్లో సభ్యులు ఆర్థిక సంఘంలో ఒక చైర్మన్ ఉంటాడు, నలుగురు సభ్యులు ఉంటారు. ఓకేనా? సభ్యులు ఒకరు అజయ్ నారాయణ్ జూ, ఇతను పదహైదవ ఆర్థిక సంఘం మాజీ సభ్యుడు. అదే అదేవిధంగా వ్యయ మాజీ కార్యదర్శి, ఇతను పూర్తికాల సభ్యుడు ఇందులో. నెక్స్ట్ శ్రీమతి అన్ని జార్జ్ మాథ్యూ, ఈమె మాజీ ప్రత్యేక కార్యదర్శి, అదేవిధంగా ఈమె కూడా పూర్తికాల సభ్యురాలు. డాక్టర్ నిరంజన్ రాజ్యాధ్యక్ష రాజ్యాధ్యక్ష పూర్తికాల సభ్యుడిగా గతంలో నియామకమయ్యాడు. అంటే దీన్ని ఆర్థిక సంఘం ఏర్పాటు చేసేటప్పుడే రాజ్యాధ్యక్ష పూర్తికాల సభ్యుడు ఏర్పాటయ్యాడు. ఇతను executive director of the Artha Global. ఓకేనా? అయితే కొన్ని కారణాల వలన, పర్సనల్ ఇష్యూస్ వలన, పర్సనల్ ప్రాబ్లం వలన ఇతను రాజీనామా చేశాడు. అతని స్థానంలో వచ్చినటువంటి వ్యక్తి ఏదంటే ఇక్కడ మనోజ్ పాండా అనే ఒక వ్యక్తి వచ్చాడు. ఇతను ఇందులో పూర్తికాల సభ్యుడిగా ఉన్నాడు. నెక్స్ట్ అదే విధంగా మనకి doctor Soumyakant Ghosh, State Bank of India group chief economic adviser, ఈమె వచ్చి సారీ ఈయన వచ్చి పార్ట్ టైం సభ్యుడు. రవిశంకర్ ఆర్బీఐలో ప్రస్తుతం డిప్యూటీ గవర్నర్ గా పనిచేస్తున్నాడు, ఇతను కూడా పార్ట్ టైం మెంబరే. నెక్స్ట్ దీనికి కార్యదర్శి సెక్రటరీ ఎవరన్నా అంటే రిత్విక్ రంజన్ పాండే, ఇతను joint secretary department of the revenue. పదహారవ ఆర్థిక సంఘం తన సిఫారసులను రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి రాష్ట్రపతి సమర్పించాలి అని నిర్ణయించగా నిర్ణయిస్తే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేడవ తారీఖున తన నివేదికను తన నివేదికను ఆర్థిక సంఘం రాష్ట్రపతికి సమర్పించారు. ఈ ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి రెండు వేల ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు పనిచేస్తుంది. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ మిత్రమా. మరింత వివరంగా అసలు ఆర్థిక సంఘం కేంద్రం నుంచి రాష్ట్రాలకు పన్ను ఏ విధంగా బదిలీ చేయాలని చెప్తుంది, కేంద్రానికి కేంద్రము రాష్ట్రాలకు గ్రాంట్లను ఏ విధంగా ఇవ్వాలి అనేది చెప్తుంది, రుణాలు ఏ విధంగా ఇవ్వాలి అని చెప్తుంది. ఇలా అనేక రకాలుగా సిఫారసు చేస్తూ ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఎకానమీ క్లాసెస్ కోసం మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా బయట బయట వెంపర్లాడద్దు. ఓకేనా? మీకు అన్ని న్యాయం చేస్తా. ఒకే సబ్జెక్ట్ని పది మంది చెప్తుంటారు. ఓకేనా? సరే, ఇక్కడ ఒకే సబ్జెక్ట్ అని కాదు, అనేక సబ్జెక్ట్ని ఒకే ఫ్యాకల్టీ డీల్ చేస్తున్నారు. అనేక సబ్జెక్టులు ఒకే ఫ్యాకల్టీ డీల్ చేస్తే ఆయన ఏ సబ్జెక్ట్ పైన ఆయన కరెక్ట్గా పరిశోధన చేస్తాడని. ఇప్పుడు నేనున్నాను, నేను ఎకానమీ పైన ఇండియన్ ఎకానమీ మా చిరంజీవి సార్ పుస్తకం, తెలుగు అకాడమీ పుస్తకం, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్స్ పుస్తకం, పాత పుస్తకాలు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పుస్తకాలు, పాత పుస్తకాలు, మళ్ళీ కొత్త పుస్తకాలు, వీటితో పాటు డైలీ న్యూస్ పేపర్, దాంతోపాటు ఎంఏ పుస్తకాలు, దాంతోపాటు బిఏ పుస్తకాలు, దాంతోపాటు డైలీ న్యూస్ పేపర్, వెబ్సైట్స్, ఇవన్నీ పరిగణలోకి తీసుకుని నేను అప్లోడ్ చేస్తాను. మీరు కావాలి చూడండి, ఓకేనా? ఓకే మిత్రులు, thank you. Economy క్లాసెస్లో జీకే కరెంట్ అఫైర్స్ మంచి న్యాయం చేసే బాధ్యత నాది. Thank you మిత్రమా. జస్ట్ ఒక లైక్ చేయండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you మిత్రులు, thank you so much.